Vijayawada వెంచిపేటలో వివాహితను స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్త వేధించాడని నగరంలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ వాసిరెడ్డి పద్మ తీవ్రంగా స్పందించారు. ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావుతో కలిసి బాధితురాలి ఇంటికి చేరుకుని ఆమెను పరామర్శించి ధైర్యం చెప్పారు. రాష్ట్రంలో రాజకీయ పార్టీల అండదండలతో మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్న వారిపై పార్టీలకు అతీతంగా కఠిన శిక్షలు ఉంటాయని వాసిరెడ్డి పద్మ హెచ్చరించారు. బాధితురాలికి అండగా నిలబడి నిందితుడికి కఠిన శిక్షలు పడేగా పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశించామని ఆమె తెలిపారు.
కొట్టుకుంటారు. పోయి వడ్డాది రమణ తమ్ముడిని అడగాల్సినటువంటి అవసరం ఏముంది? అన్ని బయటకు వస్తాయి కదా విషయాన్ని. ఒక ఆడపిల్ల వచ్చి ముందుకు చెప్తూ ఉంటే అది ఇది మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ రోడ్డు మీద ఏం జరుగుతుంది, రోడ్డు మీద వెళ్ళేటటువంటి అమ్మాయిలకు సంబంధించినటువంటి ఏం జరుగుతుంది, ఇది నిజమా కాదా మీకు తెలియదా? ఇప్పుడు పోలీసు విచారణలో అన్ని బయటకు వస్తాయి, అన్ని తేలుతాయి. ఇవాళ ఆ కుటుంబం చాలా స్పష్టంగా చెప్తుంది. అంతేగా ఆ అమ్మాయిగా ఒక్కటే కాదు, అనేక కుటుంబాలు ఈ రోజున బయటకు వచ్చి చెప్తా ఉన్నాయి. నాకే చెప్పిన ఈ రెండు కుటుంబాలు వచ్చి ఆడపిల్లల్ని వీళ్ళు ఎట్లా ట్రాప్ చేస్తారు, ఈ నరేష్ రమణ అనేటటువంటి బ్యాచ్ అనేటటువంటి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇట్లాంటి ఇక్కడ ఉందా లేదా పరిస్థితి, అది వాస్తవం అయినప్పుడు ఈ అమ్మాయి చెప్పేది వాస్తవం కాదు అనే దగ్గర నుంచి ఎందుకు బయలుదేరుతున్నారు మీరు? అది తప్పు కదా. ఒక ఆడపిల్ల ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు వేధిస్తున్నాడు అనేటటువంటి విషయం వాస్తవము, అనేక కుటుంబాలకు కూడా ఇట్లా బలైనటువంటిది నిజము. దాన్ని కేసు నుంచి తప్పించుకోవడానికి రకరకాల కథలు తీసుకొస్తే ముందుకి ఇంకా ఆడపిల్లలకి ఏం న్యాయం జరుగుతుంది?
అతని వల్ల ఒక చిన్న పిల్ల ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఆ రోజే కనుక కఠిన చర్యలు తీసుకుంటే మాకు మా పార్టీకి సంబంధం లేదని చెప్పి చిన్న సస్పెండ్ నోట్ పంపిస్తే సరిపోయిందా? ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన పని లేదా? అదేవిధంగా ఈరోజు నందిని కుటుంబం కూడా, ఆ అమ్మాయి ధైర్యవంతురాలు కాబట్టి ఈరోజు బయటకు వచ్చి నాకు ఈ విధంగా జరుగుతుంది, నా విధంగా చేయబోతున్నాడు, నిన్న హాస్పిటల్లో కూడా పైపెచ్చు మీ సంగతి చూస్తామని చెప్పని బెదిరించే పరిస్థితి కనపడుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ధైర్యం? గతంలో 2019